ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం. లక్ష్మీనారాయణుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటి శ్రీదేవి వైభవంలో లక్ష్మీదేవి యొక్క దివ్య అష్టమూర్తుల యొక్క దివ్యతత్వాన్ని తెలియచేస్తూ ముందుగా ధనలక్ష్మిని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. మానవుడై పుట్టినటువంటి వ్యక్తి ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటువంటి పురుషార్థములను సాధించాలి. అయితే మానవుడు ధర్మాన్ని మోక్షాన్ని ప్రక్కన నెట్టి అర్ధకామాల వైపు పరిగెత్తుతూ ఉన్నాడు. ధనము సంపాదించాలి. అర్థము అంటే ధనము అని ఒక అర్థం, శబ్దమునకు అర్థము అని ఒక అర్థం. అయితే సాధారణంగా కామం అంటే కోరికలు అని అర్థం. తన యొక్క కోరికలు తీరాలన్నా, తన యొక్క కోరికలు నెరవేరాలన్నా అర్థం అంటే ధనం అనేది ఉండాలి అన్న అర్థం తెలుసుకోవాలి. అంటే మానవుడై పుట్టినటువంటి వ్యక్తి మానవ జీవితంలో పురుషార్థములు సాధించడానికి ధనము ఎంతటి ప్రాధాన్యతో మనకు తెలుస్తుంది. అయితే మనము నిన్న చెప్పుకున్నట్టుగా ధర్మాన్ని ఆచరించేటువంటి వారి వెంటే ధనలక్ష్మి ఉంటుంది. అర్థం. ధర్మాన్ని గనక ఎవడైతే విడిచిపెట్టాడో, అధర్మ మార్గంలో ఉన్నాడో సోదరుడు కూడా విడిచిపెడతాడట. ధనలక్ష్మే కాదు, యాంతి న్యాయ ప్రవృత్తిశ్చ తిర్యంచోపి సహాయతాం అపంథానంతు గచ్చంతం సోదరోపి విముంచతి. ఎవడైతే ధర్మ మార్గాన నడుస్తున్నాడో అతనికి ప్రకృతి మొత్తం అతని వెంట ఉంటుంది. ఎవడైతే అధర్మ మార్గాన ఉన్నాడో సోదరుడు కూడా విడిచిపెట్టి వెళతాడు. రామాయణం చెప్పింది అదే ఒకే మాటలో. రాముల వారు ధర్మపరుడు గనక, రామో విగ్రహవాన్ ధర్మ కనుక రాముని వెంట సమస్తం నడిచింది. అందరూ వచ్చారు, నేను కూడా సహాయం చేస్తామని. అదే రావణాసురుని వెంట తన సోదరుడైనటువంటి విభీషణుడు త్యజించి వెళ్ళిపోయినాడు. దేనికని? అధర్మ మార్గంలో నడిచాడు కనుక. సంపదల్ని కోల్పోయినాడు చివరికి రావణ బ్రహ్మ. ధర్మాన్ని నమ్మి ఆచరించేటువంటి వారికి ధనలక్ష్మి కటాక్షిస్తుంది. ధార్మిక జీవనము లేనటువంటి వారి దగ్గరకు నేను నివసించను, ఆమె నివసించదు. స్మృతి శృతి పురాణాలు హెచ్చరిస్తున్నాయి. అనేకమైనటువంటి కథలు మనకు గోచరమవుతాయి. ధర్మమైనటువంటి మార్గంలో ఉన్నటువంటి వారు ఎలా ధనవంతులైనారో, అధర్మమని నడిచి చివరకు ఎలా దరిద్రుడైపోయినాడో మనకు అనేకమైనటువంటి పురాణాలు కాదు, ప్రతి చోట అనేకమైనటువంటి కథలు మన జీవితంలో నిరంతరం కనపడుతూనే ఉంటాయి. మరి ధర్మమైనటువంటి మార్గం అంటే ఏమిటి? ఏం చెయ్యాలి? లక్ష్మీదేవి కటాక్షమును పొందాలి అంటే ముందు తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లిదండ్రులను గౌరవించి పూజించేటువంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. గురువులను గౌరవించేటువంటి వారి దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అతిథులను తగినటువంటి రీతిలో సత్కరించేటువంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. బంధువులను ఆదరించేటువంటి వారు, పితృదేవతలకు చక్కని విధులు నిర్వహించేటువంటి వారు, వీళ్ళను చూస్తుంటే లక్ష్మీదేవికి ఆనందం కలుగుతుంది. తల్లిదండ్రులను సేవించేటువంటి వారు, అతిథులను పూజించేటువంటి వారు, గురువులను గౌరవించేటువంటి వారు, పితృకార్యములు నెరవేర్చేటువంటి వీళ్ళకి చూస్తే లక్ష్మీదేవికి ఆనందం. అసత్యాలు పలకడం, ఎక్కువగా ఇతరులను ఎక్కడ పడితే ఎక్కడ ఇతరులకు సాయం చేయవలసి వస్తుందేమో అని తప్పించుకొని తిరగటం, ఎదుటివారు కష్టంగా ఉండాలి నేను సుఖంగా ఉండాలి అనేటువంటి స్వార్థపరులై ఉండడం, అహంకారంతో విర్రవీగటం, శీలమును తన యొక్క ప్రవర్తనను తన శీల సంపదను నాశనం చేసుకోవడం, విచ్చలవిడిగా విహరించడం, ఇవి లక్ష్మీదేవికి ఇష్టము కానివి. ఇలా ఉండేటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఉండదు. అలా ఉండే వాళ్ళకి లక్ష్మీదేవి ఉంటుంది. ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు సామెతలో. ఇంటికి దీపం ఇల్లాలు. నా గృహం గృహమిత్యాహు గృహిణీ గృహముచ్యతే. ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. ఆ ఇంటిలో ఇల్లాలు ఎంత శుభ్రంగా ఉంటుందో నువ్వు అడుగు పెట్టగానే అర్థమైపోతుంది. ఎక్కడ వస్తువులు అక్కడ శుభ్రంగా, మట్టి పట్టకుండా నీట్గా చక్కగా బెంచీలు కానీ, కుర్చీలు కానీ, గుడ్డలు కానీ, వస్తువులు కానీ, వంట ఇళ్ళు కానీ, సామాన్లు కానీ, అసలు నువ్వు వాటిని చూస్తే ఆ ఇల్లాలు యొక్క గుణం ఎలాంటిదో నీకు అర్థమైపోతుంది. అందుకనే ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. ఇల్లు చక్కగా దిద్దుకోవటం, నేర్పు ఓర్పు ఉన్నటువంటి ఇల్లాలు. ఓర్పు ఉండాలి ఇల్లాలకి, పెద్ద పెద్దగా అరవకూడదు, ఆలోచన ఎక్కువగా ఉండాలి, నేర్పరితనం ఉండాలి. ఎప్పుడూ ఇంటిని పరిశుభ్రంగా, అంతేకాదు పవిత్రంగా, పరిశుభ్రంగా ఉండటమే కాదు పవిత్రంగా అందంగా అలంకరించి తాను కూడా చిరునవ్వులతో గృహకృత్యాలను నిర్వహించేటువంటి ఇల్లాలు. ఆ ఇల్లాలంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రులారు. ఏ ఇల్లాలైతే ఇంటిని పవిత్రంగా, పరిశుభ్రంగా, అందంగా అలంకరించుకొని చిరునవ్వులు చిందిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో సంపదలు ఎక్కువగా ఉంటాయి.
ఏ ఇంటిలో గృహిణి మురికిగా ఉండి, జీబిరి జుట్టుతో ఉండి, ఒక చిన్న సైజు దయ్యంలా ఉండి, ఇంటిని భయంకరంగా ఉంచి పవిత్రత లేకుండా పరిశుభ్రత లేకుండా ఏ ఇల్లాలుంటుందో ఆ ఇంటిలో దరిద్రం తాండవిస్తుంది. ఏ ఇంటిలో ఓర్పుతో నేర్పుతో శుభ్రంగా పవిత్రంగా చిరునవ్వులు చిందిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాదు, ఉన్నదానితో సంతృప్తి చెందటం, విపరీతమైనటువంటి కోరికలు తగ్గించుకోవటం, నిబ్బరంగా ప్రవర్తించడం అన్నిటికంటే గొప్పది తృప్తి. భాగవతంలో కూడా చెబుతాడు, వ్యాప్తిన్ పొందక వగవక ప్రాప్తం బగులేశమైన 10,000నుచున్ తృప్తిన్ ఎందని మనుజుడు సప్తద్వీపంబులనైన చక్కంబడునే. భగవంతుడు తనకు ఇచ్చినటువంటి దానిలో తృప్తి చెందాలి, ఆనందంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలి, నిత్యము సౌభాగ్య చిహ్నములతో చూడముచ్చటగా ఉండాలి. డబ్బులు తక్కువ ఎక్కువ అని కాదు, ధనమున్నంత మాత్రాన ఈ లక్షణములు ఉన్నవని మనం చెప్పడానికి వీల్లేదు. ధనవంతుల ఇంట్లో పుట్టినా నువ్వు గనక ఈ లక్షణములు లేకపోతే ఆ ధనమంతా తరుగుతుంది. పేద ఇంట్లో పుట్టినా ఈ లక్షణములు ఉంటే ధనవంతురాలు అవుతావు. ముందు తెలుసుకోవాలి. నాకు ధనం ఉన్నది కదా నా ఇష్టం అనకూడదు. లేదు నేను పేదదాన్ని కదా, నేను దరిద్రురాలు కదా అని బాధపడకూడదు. ధనవంతురాలైనా ధనము కలిగినటువంటి వారింట్లో నువ్వు పుట్టినప్పుడు ఇందాక చెప్పానే లక్షణాలు, ఇల్లు దిద్దుకోవటం, ఓర్పుతో నేర్పుతో ఉండటం, శుభ్రంగా ఉండటం, పరిశుభ్రంగా ఉండటం, పవిత్రతతో ఉండటం, ఇలాంటి లక్షణములు ఆ సంపద నిలుస్తుంది. అలా లేకపోతే సంపద ఇంట్లో పుట్టినా దరిద్రురాలు అవుతావు. చూడండి, దరిద్రంతో ఉన్న ఒకవేళ ఏ కారణం చేతైనా చేసుకున్నటువంటి కర్మఫలం పేదల ఇంట్లో పుట్టినా ఇలాంటి నేర్పు ఓర్పుతో పవిత్రత పరిశుభ్రత చిరునవ్వులు గనక ఉంటే ఆ ఇల్లాలు ధనవంతురాలు అవుతుంది. కాబట్టి భర్త మాటకు విలువలివ్వాలి, పతియే దైవంగా భావించాలి, చీటికి మాటికి భర్తను వేధించకూడదు, ఓర్పుగా ఉండాలి. పతి మాటకు విలువనిచ్చి అనుకూలవతిగా మెలగటం ఇల్లాలికి ప్రధానమైనటువంటి లక్షణం. భర్త కూడా అలాగే ఉండాలి. స్త్రీ ఇంటికి ప్రధానము స్త్రీ గనక పతికి అనుకూలంగా పతిని నేర్పుతో మలుచుకొనగలగాలి. అది కూడా గొప్ప విశేషమే. ఒక రకమైనటువంటి స్వభావం కలిగినటువంటి, అంటే భర్త మాటకు విలువనిచ్చి అనుకూలవతి అయినటువంటి ఏ స్త్రీ ఉన్నదో అలాంటి స్వభావం కలిగినటువంటి ఇల్లాలని లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా విడిచిపెట్టదు. ఒకవేళ ఏ కారణం చేతనైనా భర్త సరైనటువంటి రీతిలో లేకపోతే ఈమె జాగ్రత్తగా పతిని గౌరవిస్తూ ఉంటే, లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉంటే ఆ చెడు ప్రవర్తన కలిగినటువంటి భర్త కూడా సన్మార్గంగా అమ్మయే మలుస్తుంది. ఎన్నో కాపురాలున్నాయి. ఒకప్పుడు భర్త దుర్మార్గుడై వేధిస్తూ ఉంటే ఏమీ మాట్లాడక తన భర్త మారాలి అని లక్ష్మీదేవిని ప్రార్థించి తన భర్తను సన్మార్గంగా చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సన్మార్గుడైనటువంటి భర్త ఉంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడి పవిత్రత లేక, పరిశుభ్రత లేక, ఓర్పు లేక, నేర్పు లేక కాపురాన్ని పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం వినేటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఏం చెయ్యాలో చెబుతున్నాను మీ అందరికీ. కుటుంబానికి యజమాని గృహస్థు. గృహిణి ఎంత ఉత్తమురాలైనా గృహస్థు గనక లేకపోతే ఆ ఇల్లు శ్రేయస్కరంగా ఉండదు. మగవాడు ఇంటిని నడిపేటువంటి యజమాని చాలా యోగ్యుడై ఉండాలి. ఇందాక ఏం చెప్పాం? గృహిణి ఇల్లాలు యోగ్యురాలు, గృహస్థుడు కూడా యోగ్యుడై ఉండాలి. ఎందుకని? అతడే ఇంటిని నడిపేది. ఇంటికి ప్రాధాన్యం ఒక రైలుకి ఇంజన్ లాంటి వాడు అనమాట. పెట్టెలు బ్రహ్మాండంగా ఉన్నా ఇంజన్ లేకపోతే బండి నడవదు. సంపాదించేటువంటి వాడు అతడే, యోగ్యుడిగా ఉండాలి అతడు. చక్కగా గృహస్థు సక్రమంగా లేకపోతే ఇల్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నా అది శ్రేయస్కరంగా ఉండదు. గృహస్థుడు సత్యసంధుడై ఉండాలి. గృహస్థుడు ధార్మిక జీవనము కలిగినటువంటి వాడై, ఇంద్రియ నిగ్రహములు కలిగినటువంటి వాడై, విద్యావంతుడై, వినయశీలి అయి ఉండాలి. మంచి జ్ఞానము కలిగి అయి ఉండాలి. నేను చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక రూపాయి ఇంటికి తెచ్చుకోవాలి. నా ఇల్లాలు జాగ్రత్తగా ఉంచమని చెప్పి నేను చెప్పుకోవాలి. నా పిల్లలని ఇల్లాలని సక్రమమైనటువంటి రీతిలో చూసుకోవాలి. చేతనైనంత పరోపకారం చేయడమే తప్ప ఇతరులకు అపకారం తలపెట్టకూడదు గృహస్థు. అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. మీకు ధనలక్ష్మిని గురించి విశేషాలన్నీ చెబుతూ ఉన్నాను చక్కగా. ఎలా ఉండాలి ఇల్లు, ఎలా ప్రవర్తించాలి. సమాజంలో దీనులు హీనులు బాధపడేటువంటి వారుంటారు. వారి పట్ల కరుణ కలిగి ఉండాలి. ఎవరైనా దీనులను చూచినప్పుడు ప్రహ్లాదుడు చూడండి, తన ఆప్త బంధువుల్లాగా చూసుకుంటాడట. దీనుల ఎడ దీనులను చూచినప్పుడు ప్రేమగా ప్రకలిస్తాడట, ఆప్యాయతగా చూసుకుంటాడు. అలాగే కరుణ కలిగి ఉండాలి, పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండాలి. గృహస్థుడు ఇద్దరూ కలిసి ఇప్పుడు నేను చెప్పినటువంటి ధర్మ మార్గంలో ఉండాలి. ఇద్దరిది ఒకే మాటలా ఉండాలి. మనిద్దరం పవిత్రులుగా ఉండాలి. మన ఇద్దరం సంసారం అనేటువంటి రథాన్ని జాగ్రత్తగా లాక్కురావాలి. గృహిణి గృహస్థు అతిథి సంతర్పణములు విషయంలో, అతిథులను గౌరవించేటువంటి విషయంలో శ్రద్ధాసక్తులు కలిగి ఉండాలి. అతిథులను గౌరవించగలగాలి.
ప్రియంగా మాట్లాడగలగాలి. అతిథులు కనపడినప్పుడు ప్రియవంతుడై ఉండాలి. ఈ విషయంలో ఎవరు కూడా తొందర పనికిరాదు. అలాగని ఊరికే ఆలోచించకూడదు. బాధలలో భయాల్లో ఉన్నవారిని, వ్యాధిగ్రస్తులను చూచి జాలితో ఓదార్చేటువంటి గుణము ఈ ఇద్దరికీ ఉండాలి. వీళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. ఎవడైతే బాధలలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఆ బాధలను తీర్చగలిగినటువంటి నేర్పరితనం లౌకికమైనటువంటి జీవితంలో ఆధ్యాత్మిక తత్వాన్ని సమన్వయం చేసుకుంటూ చేసేటువంటి ప్రతి పని లక్ష్మీదేవికి ఆనందం. గృహిణి గృహస్థుల ఇంట ధనలక్ష్మి కాలి అందెలు ఘల్ ఘల్మని నిత్యం మురుగుతూ ఉంటాయి. ఇలాంటి లక్షణములు కలిగినటువంటి వారికి శివలింగే యథా శంఖే పద్మే ముక్తముఖాదిభిః సీమంతీనాం సీమంతే లక్ష్మీ తిష్టతి సర్వదా. లక్ష్మీ ఎక్కడ ఉంటుంది? దేవీ వైభవంలో లక్ష్మీదేవి యొక్క దివ్య విశేషాలు చెబుతూ ఉన్నాను. శివలింగే తథా శంఖే పద్మే ముక్త ముఖాదిషు సీమంతీనాం సీమంతినీనాం సీమంతే లక్ష్మీ తిష్టతి సర్వదా. శివలింగము, శంఖము, పద్మము, ముత్యము, సుమంగళులు స్త్రీల పాపట ప్రదేశం, లక్ష్మీ నివాసములు. కాబట్టి ఏ మానవుడైనా సరే సంపద పొందాలనుకున్నప్పుడు, ఏ మానవుడైనా సుఖ సంతోషములతో తేలియాడాలి అనుకున్నప్పుడు ఇవి తప్పనిసరిగా ఉండాలి. శంకర భగవత్పాదుల వారు ఒక దరిద్రురాలైనటువంటి, ఒక పేదరాలైనటువంటి ఆమె ఒక చిన్న ఉసిరికాయ వేసిందట. అప్పుడు పుట్టినదే అందరికీ తెలిసిన కనకధారాస్తవం. అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా, అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా. ఆ తల్లికి చేసేటువంటి నమస్కారములు అంతులేనటువంటి ఆనందాన్ని ప్రసాదిస్తాయి, సామ్రాజ్య వైభవాలను సమకూరుస్తాయి, సకల కల్మషాల నుండి సంరక్షిస్తాయి దివ్యమైనటువంటి ఆ లక్ష్మీదేవికి. ఇంకొక విశేషం ఏమిటి అంటే సంపత్కరాణి సకలేంద్రియనందనాని, సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి.
త్వం ద్వం ద్వనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. ధనలక్ష్మి ప్రార్థిస్తారు. పుత్రం పౌత్రం ధనం ధాన్యం హస్త అశ్వాజాని గోరథం ప్రజానాం భవసి మాత. పుత్రులను పౌత్రులను మమ్మల్ని కలిగించు, ధనధాన్య సమృద్ధి కలిగించు అని శ్రీ సూక్తం. లక్ష్మీదేవి యొక్క దివ్య వైభవమంతా శ్రీ సూక్తంలో ఉంటాయి. నారాయణుని దివ్య వైభవమంతా పురుష సూక్తంలో ఉంటాయి. శంకరుని దివ్య వైభవమంతా నమక చమకములలో ఉంటాయి. శ్రీ సూక్తం వర్ణిస్తుంది సత్ప్రవర్తన కలిగి సంపదలు కలిగినటువంటి వారి దగ్గర నేనుంటాను అని. శ్రీ సూక్తం యో జపేత్ భక్త్యా తస్యా లక్ష్మీర్ వినశ్యతి. అంటే శ్రీ సూక్తమును పఠించినటువంటి వారికి దివ్యమైనటువంటి అలక్ష్మి అనేటువంటిది ఉండదు. అలక్ష్మి అంటే దరిద్రం అనేటువంటిది ఉండదు. కాబట్టి దరిద్రమును నశింపచేసి సంపదలను కలిగించి తన భక్తులకు ఆనందమును ప్రసాదించేటువంటి లక్ష్మీ స్వరూపిణి కనుక ఎప్పుడు ఎవరిని ఎందుకు ఎలా వరిస్తుందో ఎవ్వరికీ తెలియదు. గుర్తుపెట్టుకోండి. ఎవడు పుణ్యాత్ముడు మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఎవడెవడి ఇంట్లో ఎలా జరుగుతున్నది ఇప్పుడు నాకు ఎలా తెలుస్తుంది? ఎవడికి వాడు ఊహించుకోవటమే. అందుచేతనే లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరిని ఎలా అనుగ్రహిస్తుంది అనడానికి ఎవరికీ తెలియదు. కొందరు చూడండి, హఠాత్తుగా ధనవంతుడవుతాడు, వాడు ఏం పుణ్యం చేశాడు. ఒకడు దరిద్రుడవుతాడు. సిరితా వచ్చిన వచ్చును, సిరితా వచ్చిన వచ్చును, సలలితముగ నారికేళ సలిలము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి. ఓ మంచి బుద్ధి కలిగినటువంటి వాడా, లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో తెలియదు. సిరితా వచ్చిన వచ్చును, పొంగి పొంగి వస్తూ ఉంటుంది ధనం. ఎలా కొబ్బరికాయలో నీళ్లు ఎలా వస్తున్నాయి అలాగే వస్తూనే ఉంటుంది. పోవటం కూడా అలాగే పోతుంది. దేనికని తెలుసునా?
తోటమాలి కరిమింగిన వెలగపండు ఒక లోపల పురుగులాగా ఉంటుంది. ఇక్కడ కరి అంటే క్రిమి, ఒక క్రిమి అన్నమాట. ఒక క్రిమి లోపల అలా చేరి మొత్తాన్ని, గుజ్జు మొత్తాన్ని తినేసి డొల్ల చేస్తుంది. పైకేం కనపడదు, కొబ్బరికాయ బాగానే ఉన్నట్టుంటుంది బోండం, కానీ లోపల ఏమీ ఉండదు. కానీ కొబ్బరికాయ కనపడుతూనే ఉంటుంది, లోపలన్నీ నీళ్లుంటాయి. డబ్బులు సిరి వచ్చేటప్పుడు అలాగే ఉంటుంది, పోయేటప్పుడు అలాగే ఉంటుందట. కాబట్టి సుమతీ శతకంలో చిన్నప్పుడు చదువుకుంటాం, లక్ష్మీదేవి రాకపోకలు దైవాధీనంపై ఉంటాయి. ఆ తల్లి ఎవరిని ఎలా అనుగ్రహిస్తుందో తెలియదు. దారిద్ర్యం సంభవించడం అనేటువంటిది ఒక్కొక్కసారి పేదరికం యాదృచ్ఛికం. ఒక్కొక్కసారి మనం పేదతనాన్ని అనుభవించాలి, దరిద్రం, ధనము అనుభవించాలి. కాబట్టి నిదానించి పరిశీలిస్తే ఆలోచన అమృతం, ఆలోచిస్తే సత్యం ఒకటి మనకు గోచరమవుతుంది. ఆలోచిస్తే నారికేళంలో కొబ్బరికాయలోని ఆ మధుర జలం ఊరికినే వస్తుందా? కొంచెం జ్ఞానంతో ఆలోచించ. సిరితా వచ్చిన వచ్చును సలలితముగ నారికేళ సలిలము భంగిన్. కొబ్బరికాయలో నీళ్లు మామూలుగా వస్తాయా? అంటే తోటమాలి ఎంత శ్రమపడి ఉంటాడు, తోటమాలి ఎంత శ్రమపడి ఉంటాడు, ఎంతటి కృషి చేస్తే సత్ఫలితం కలుగుతున్నది. ఆ కొబ్బరి చెట్టుని పెంచాలి, కొబ్బరి కాయలను కాయించాలి, చీడపీడల నుండి రక్షించాలి. కాబట్టి నారికేళ సలిలమనగానే అంత శ్రమ ఉంటుంది. అందుకని శ్రమ ఏవ జయతే, శ్రమ వలన కూడా ధనం కలుగుతుంది. వెలగపండులో కరి అని పేరు కలిగినటువంటి ఒక క్రిమి పండులో ఉన్నటువంటి గుజ్జునంతటినీ తినివేసి డొల్లపండు మిగులుస్తుంది. కరిమింగిన వెలగపండు ఇలా డొల్ల చేయటానికి కారణం క్రిమి చేరటమే. క్రిమికి అవకాశం లేకపోతే ఆ వెలగపండు వట్టి డొల్ల వదగా వెలగపండు కొబ్బరి బొండం రెండింటినీ పోల్చారు. కొబ్బరి బొండంలోకి నీళ్ళెలా వచ్చినాయి? శ్రమ వల్ల వచ్చినాయి. వెలగపండులో ఉన్నటువంటి గుజ్జు మొత్తం ఎలా తిన్నది? క్రిమి వల్ల తిన్నది. కాబట్టి జాగ్రత్తగా ఈ రెండింటిని అర్థం చేసుకోవాలి జ్ఞానంతో. కొబ్బరి బొండంలోకి నీళ్లు తోటమాలి యొక్క శ్రమ వలన వచ్చినాయి.
వెలగపండులో ఉన్నటువంటి గుజ్జు పోవటానికి క్రిమి వలన వెలగపండులో గుజ్జు పోయింది. అంటే ప్రణాళికాబద్ధం కృషి పొందినటువంటి కృషి ఫలితం వలన నారికేళ జలం వచ్చింది. క్రిమికి అవకాశం ఇవ్వటం వల్ల వెలగపండులో గుజ్జు మాయమైంది. ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి, ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి సిరి సంపదలను కలిగిస్తుంది. వ్యసనములు అనేటువంటి క్రిమి చేరితే ఆ వెలగపండు గుజ్జు అరిగిపోయినట్లు నీ ఇంట్లో ధనమంతా కరిగిపోతుంది. మరి ఒక్కసారి చెబుతాను, దీనిలో ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి వలన సిరి సంపదలు సమకూరుతాయి. దుర్వ్యసనములు అనేటువంటి క్రిమి చేరటం వల్ల వెలగపండులో ఉన్నటువంటి గుజ్జులా కరిగిపోతుంది. కాబట్టి ఏమి నేర్చుకోవాలి వేళ? ధర్మబద్ధమైనటువంటి సత్ప్రవర్తన, ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి ఎవరి దగ్గరైతే ఉన్నదో అతడు లక్ష్మీ కటాక్షాన్ని పొందుతాడు. సమస్త ప్రాణులకు సకల సంపదలకు ప్రసాదించడానికి తాను పద్మంలో ప్రభవించి సూర్యకాంతికి పద్మాలు వికసించినట్లు మన అనుగ్రహంతో అమ్మవారు సకల సంపదలను వికసింపచేస్తారు అని చక్కగా వివరించి అమ్మ యొక్క దివ్య పరిపూర్ణ కృషితో ధనవంతులై, భాగ్యవంతులై, సౌభాగ్యవంతులై మీరందరూ ప్రకాశించాలని కోరుకుంటూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తు.